Telangana రాజకీయం తన అడ్రస్ను మార్చుకుంది. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలన్నీ రాజధాని హైదరాబాద్లో కాకుండా దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్నాయి. అసలు ఇదంతా B R S working president Sircilla M L A K T R ఢిల్లీకి వెళ్లడంతో మొదలైంది. తర్వాత C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka కూడా ఢిల్లీకి వెళ్లారు. ఇక బీజేపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎలాగో కేంద్ర మంత్రులు కాబట్టి అక్కడి నుంచే వాళ్ళు కూడా పావులు కదుపుతున్నారు. డీటెయిల్డ్గా వద్దాం, ఏ పార్టీ నాయకుడి ఢిల్లీ టూర్ వెనకాల ఎలాంటి స్ట్రాటజీ ఉందో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ముందుగా కేటీఆర్ ఢిల్లీ టూర్. తెలంగాణలో అధికార కాంగ్రెస్ ప్రభుత్వం విపరీతమైన అవినీతి చేస్తోందని కేటీఆర్ ఆరోపణలు. ఆయన కొన్ని కేస్ స్టడీస్ పట్టుకుని వెళ్లారు ఢిల్లీకి. అమృత్ పథకంలో ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైచిలుకు పనులను సీఎం రేవంత్ రెడ్డి ఆయన బావమరిది కట్టబెట్టారనేది ఒక ఆరోపణ. వికారాబాద్లో గిరిజనులతో భూములను ఖాళీ చేయించి తన అల్లుడి ఫార్మా కంపెనీకి కట్టబెట్టాలని సీఎం రేవంత్ ఆలోచిస్తున్నారని, అందుకే వికారాబాద్ కలెక్టర్ మీద ప్రజలు తిరగబడి కొట్టారనేది మరో ఆరోపణ. ఇలా ఈ ఆరోపణల మీద తన దగ్గరున్న ఆధారాలను కేంద్ర మంత్రులను కలిసి వారికి అందజేసే ప్రయత్నం చేశారు కేటీఆర్. అక్కడ తాకుండా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలను టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు కూడా పెట్టారు ఆయన. తన ఢిల్లీ పర్యటనతో కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు వణికిపోతున్నారంటూ ట్వీట్స్ చేసి హస్తం పార్టీ నాయకుల్ని పోక్ కూడా చేశారు ఆయన.
వివరాలు ఇంతవరకు ఏ వెబ్సైట్లో లేవు. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా అడుగుదామంటే అక్కడ కూడా ఎలాంటి వివరాలు దొరకట్లేదు. ఎందుకింత దాచిపెడుతున్నారు, ఎందుకింత రహస్యం, ఎందుకింత గోప్యత అంటే ముఖ్యమంత్రి గారి బావమరిది కంపెనీ ఉన్నది కాబట్టి, ముఖ్యమంత్రి గారి మీద ఈగ వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్రంలోని అధికారులదే కాబట్టి వాళ్ళు బయట పెట్టడం లేదు.
దీన్ని అదర్ సైడ్ ఏంటో కూడా చూద్దాం. కేటీఆర్ ఢిల్లీ టూర్ కాంగ్రెస్ని ఇబ్బంది పెట్టడానికి అని బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంటే, కాదు, కేటీఆర్ తన మీద ఉన్న కేసులను మాఫీ చేయాలని, తనను అరెస్ట్ చేయకుండా ఢిల్లీ పెద్దలే కాపాడాలని కేంద్ర మంత్రులను కలిసి బతిమాలుకుంటున్నారని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. ఈ ఆరోపణలు ఏ చోటా మోటా నాయకులు చేయట్లేదు. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి మరీ అక్కడ నేషనల్ మీడియా ముందు ఈ ఆరోపణలు చేశారు. ఈ కార్ రేసులో కేటీఆర్ చేసిన కుంభకోణం బయటపడిందని, ఏసీబీ ఎంక్వైరీలో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు కేటీఆర్ దారి మళ్లించారు అని తేలిందని, ఆయన్ను అరెస్ట్ చేయాలని గవర్నర్ అనుమతి ఏసీబీ కోరితే ఈ టైంలో కేటీఆర్ ఢిల్లీకి వెళ్ళి తనను అరెస్ట్ చేయకుండా చూడాలని కేంద్ర మంత్రులను కలిసి బతిమాలుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఓ నేషనల్ మీడియా కాన్ఫరెన్స్లో కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ కేటీఆర్ జైలుకు పోవడం ఖాయమని ఢిల్లీ లెవెల్లో ప్రచారం చేస్తుంటే, కేటీఆర్ ఏమో సీఎం రేవంత్ రెడ్డి, పొంగులేటి జైలుకు వెళ్తారని నేషనల్ మీడియాలకు ఇంటర్వ్యూలు ఇచ్చారు. కేవలం తనపై ఆరోపణలను కేటీఆర్ కౌంటర్ ఇస్తున్నారా, లేక నిజంగానే ఢిల్లీలో ఆయనకి ఏమైనా గ్యారంటీ లభించిందా అన్నదైతే ప్రస్తుతానికి సస్పెన్స్గా మారింది. ప్రస్తుతానికి రేవంత్ రెడ్డి రెండు రోజుల పాటు ఎన్నికల ప్రచారంలో ఉంటారు. మహారాష్ట్రలో రేవంత్ రెడ్డి, జార్ఖండ్లో భట్టి విక్రమార్క ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. వాళ్ళిద్దరూ తిరిగి తెలంగాణకు చేరుకున్న తర్వాత ఎలాంటి నిర్ణయాలు ఉంటాయో వేచి చూడాలి. ఈ కార్ రేస్లో కేటీఆర్ అరెస్ట్ అవుతారా, లేదంటే కేటీఆర్ ఇచ్చిన కంప్లైంట్లతో సీఎం రేవంత్ మీద ఏమన్నా కేంద్రం చర్యలు తీసుకుంటుందా? ప్రస్తుతానికి telangana politics అయితే కేర్ ఆఫ్ హస్తినా అన్నట్లుగా మారిపోయాయి.